సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే గ్రో బ్యాగ్స్లో దానిమ్మలు కూడా కల్టివేట్ చేయొచ్చు అని చెప్పి లాస్ట్ టైము నన్ను చాలామంది రకరకాలుగా కామెంట్స్ పెట్టారు సోదరులారా. యాక్చువల్గా నాకు గ్రో బ్యాగ్లో పెట్టొచ్చని తెలిసినా కానీ నాకు ఫిజికల్గా ఎక్కడ కనపడలేదు సోదరులారా. బట్ మన వన్ ఆఫ్ the client ఒక అతను దగ్గరలో తెలిసిన వాళ్ళ దగ్గరలో ఒకళ్ళు పెట్టారు సోదరులారా. అది నేను తీశాను, చూశాను, అది వీడియో కూడా మీరు చూడండి ఒకసారి. ఈ గ్రో బ్యాగ్ వచ్చేసి సోదరులారా ఏడు ఫీట్లు ఉంటుంది మొత్తం లెంత్ వచ్చేసి, విడ్త్ వచ్చేసేమో ఫైవ్ ఫీట్స్ ఉంది సోదరులారా. Means four four to five feets ఉంటుంది, let's say four feets. Plus దీనికి ఏంటంటే సోదరులారా ఇది కంప్లీట్గా హెచ్డిపిఈ హై డెన్సిటీ పాలీఎథాలిన్ అనే ఒక మెటీరియల్తోని ఈ బ్యాగ్ను తయారు చేశారు సోదరులారా. ఇది హండ్రెడ్ పర్సెంట్ టెన్ ఇయర్స్ దాకా ఏమి డ్యామేజ్ కాదు. టెన్ ఇయర్స్ కాదు, ఎక్కువ మోర్ దాన్ టెన్ ఇయర్స్ పోతుంది సోదరులారా. దీంట్లో ఏంటంటే మీకు మూడు ఫీట్లు మట్టి పట్టుద్ది ఖచ్చితంగా బాగా. అంటే ఇది మూడు ఫీట్ మూడు ఫీట్లు హైట్ అనమాట. టూ అండ్ హాఫ్ అనుకుందామండి, బట్ మూడు ఫీట్లు మామూలు అనుకుందామండి, లేకపోతే టూ అండ్ హాఫ్ కూడా అనుకుందామండి. అంటే రెండు రకాల సైజులు ఉంటాయి దీంట్లో. ఇప్పుడు ఈ ఇది మీకు కనపడే ఏంటంటే maximum one and half feet two feet వరకే ఉంది ఇది. బట్ ఇంతకన్నా పెద్దవి కూడా ఉన్నాయి, నేను చూశాను. ఓకే, సో ఈ దీనికి ఏంటంటే మీరు చూస్తే నాలుగు పక్కల వాటర్ వెళ్ళటానికి డ్రైన్ కావడానికి హోల్స్ కూడా ఉన్నాయి. ప్లస్ దానికి ప్యాకెట్స్ కూడా పెట్టారు చూడండి మీరు. ప్యాకెట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా సరే విపరీతంగా బరువులు ఎక్కువైనప్పుడు మనం ఎప్పుడైనా సపోర్టింగ్ అన్న కర్రలు పెట్టుకోవాలంటే కూడా మీకు కర్రలు పెట్టుకోవడానికి కూడా మీకు సైడ్ ప్యాకెట్స్ ఇచ్చాడు, అంటే ప్యాక్లు ఇచ్చారు అనమాట దానికి ఆనుకొని. సో ఇది సోదరులారా దాదాపు ఏంటంటే నా దృష్టిలో ఈ మొక్కను చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్ అయింది సోదరులారా. ఎవరైతే విల్ట్ వచ్చిందని ఎవరైతే ఏదో ఏదో రకరకాలుగా బాధపడుతున్నారో, బ్లైట్ అని అదని ఏదో మట్టి బాగాలేదు అది బాగాలేదు ఇవన్నీ కాకుండా సోదరులారా ఈ విధానంలో వెళ్తే సోదరులారా వందకి వంద పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది సోదరులారా. కానీ ఇందులో ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఇరిగేషన్ అనేది ప్రాపర్గా ఇచ్చుకోవాలి, అంటే ప్రాపర్ ఎస్టిమేషన్ ప్రొఫెషనల్ వేలో చేయాలన్నమాట. ఇంకోటి ఫర్టిగేషన్స్ అనేవి, ఫర్టిగేషన్ రెసిపీస్ అనేవి కరెక్ట్గా కనుక ఇవ్వకపోతే మొక్క చచ్చిపోద్ది. మీరు మీరు ఏదైతే భూమిలో పిచ్చిగా వేస్తానో ఇష్టం ఉన్నట్టు పిండిలు వేస్తాను ఇష్టం ఉన్నట్టు దీంట్లో పిండిలు నడవ సోదరులారా, పిండి నడవదు, ఎరువు నడవదు, పేడ ఇవన్నీ కథ నడవదు అనమాట ఇంకా. ఓకే, కానీ దీనికి కేవలం మీరు ఫర్టిగేషన్ అంటే అవైలబుల్ ఏదైతే primary, secondary, micro, macro ఫర్టిగేషన్స్ అవి కూడా ఏంటంటే క్వాలిఫైడ్ కంపెనీ నుంచి, qualified company plus certified company, ఏ ఫర్టిలైజర్స్ అయితే ప్రాపర్గా డ్రిప్లో అరుగుతాయో, కరుగుతాయో, డైల్యూట్ అవుతాయో దానినే ఏది ఆ డైల్యూట్ అయినది మొక్క ఈజీగా అబ్జర్వేషన్ చేసుకుంటుందో అలాంటి మంచి ఫర్టిగేషన్స్నే వాడుకోవాలి సోదరులారా. ఇది ఒక రకంగా చెప్పాలంటే సోదరులారా ఆల్మోస్ట్ ఇది ఈక్వల్ టు the hydroponics. మేము ఏంటంటే హైడ్రోపోనిక్స్ సిస్టంలో ఏంటంటే సాయిల్లెస్ కల్చర్లో కోకోపిట్తో వేస్తాము. బట్ ఈ కోకోపిట్ లేదు, ఇక్కడ మట్టి పోసాడు. కానీ వీళ్ళు కోకోపిట్ కూడా వేసుకోవచ్చు, కానీ కోకోపిట్ వేసుకోవాలి, వీళ్ళకి నాలెడ్జ్ అంతగా రాకపోవచ్చు, లేకపోవచ్చు. బట్ దీంట్లో ఏంటంటే వీళ్ళు ఓన్లీ నార్మల్ సాయిల్ని, అంటే ఏదైతే భూమిలో ఏ సాయిల్ ఉందో, మట్టి ఉందో దాన్నే వేసి వీళ్ళు ప్లాంటేషన్ చేశారు. వీళ్ళు ఎందుకు వేశారంటే అది ఆ సాయిల్ అనేది వేయకపోతే మొక్క కింద పడిపోద్దని వాళ్ళకు భయం అనమాట. ఓకే, కానీ వీళ్ళు ఏం చేయాలంటే cocopeat, potting soil, zeolite, perlite and vermi compost అనే ఒక, అంటే వర్మీ కంపోస్ట్ అనే లెస్ లెస్ క్వాంటిటీ అనమాట. ఇవన్నీ కలిపి మిశ్రమం చేసి దీంతో పాటుగా రాక్వూల్ అని ఒక మందు దొరుకుద్ది. మందు కాదు, రాక్వూల్ అని ఒక సేమ్ కోకోపీట్లో ఉంటుంది, అది దొరుకుద్ది అనమాట. ఇవన్నీ కలిపి వీళ్ళు మిక్సర్ తయారు చేసుకొని కనుక వేసుకొని ఉంటే ఈ చెట్లు ఇంకా అద్భుతంగా వచ్చాయి సోదరులారా. ఇదే సిస్టాన్ని ఫారిన్ కంట్రీస్లో వాడుతున్నారు, ఇదే ప్యాటర్న్ సేమ్. ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో సోదరులారా, ఈ ప్యాటర్న్తోనే ఫారిన్ కంట్రీస్లో సక్సెస్ఫుల్గా ఫ్రూట్ క్రాప్స్ అనేవి తీస్తున్నారు సోదరులారా. ఎవరో ఎక్కడో దేశాల్లో ఉంది, మనం ఇంకా అంత స్థాయికి ఎదగలేదు, మనం ఇంకా రీచ్, తప్పు సోదరులారా. మన దగ్గర కూడా చేస్తున్నారు, మన దగ్గర కూడా విఘ్న విఘ్నతమైన చాలా తెలివికలమైన మంచి రైతులు సోదరులు ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బట్ ఈ రైతుకు కావాల్సింది వెల్ ప్రొఫెషన్, అంటే వెల్ టాలెంటెడ్ ప్రొఫెషన్ కావాలి. ఇదే లోకల్లో మట్టిలో చేసేవాళ్ళు, వాళ్ళు రెగ్యులర్ చేసేవాళ్ళు ఇతను కనుక అప్రోచ్ అయితే చెట్లు బతకవు సోదరులు, గుర్తుపెట్టుకోండి. ఇందులో ఈసీపీహెచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈసీపీహెచ్ కనుక ఇంబ్యాలెన్స్ అయితే మటుకు మొక్క చచ్చిపోద్ది. దీన్ని ఖచ్చితంగా మీరు గ్రో చేయాలంటే మీ దగ్గర సాయిల్ టీడీఎస్ కానీ, సాయిల్ ఈసీ కానీ, సాయిల్ పిహెచ్ కానీ, water E C, water P H, water T D S ఖచ్చితంగా చూసుకుని ఈ పారామీటర్స్ అనేవి ఖచ్చితంగా కొనుక్కోవాలి. ప్లస్ దీంతో పాటుగా టెంపరేచర్ని చూసుకోవాలి. ప్లస్ సాయిల్లో మాయిశ్చర్ ఎట్లా ఉంది, సాయిల్లో వాటర్ కంటెంట్ ఎంత ఉంది, ఎంత శాతం ఉంది, అది కరెక్ట్గా మనము దాన్ని గ్రాఫ్ చూసుకుంటేనే మనము డ్రిప్ సిస్టమ్ ఇవ్వాలి. లేదు లేదు నేను రోజులాగా నేను రోజు పో పది పది గంటలు లేదా ఐదు గంటలు నేను డ్రిప్ సిస్టమ్ ఆన్ చేసుకుంటానంటే పనులు కావు సోదరులారా.
దీన్ని ఎక్కువగా ఈ ఈ ప్యాటర్న్ ఎక్కువగా స్పెయిన్లో ఎక్కువ వాడతారు సోదరులారా. Spain is the masterpiece అనమాట. The Spain is the the number one country these kind of, అంటే ఇలాంటి గ్రో బ్యాగ్స్ కల్టివేషన్లో స్పెయిన్ కొట్టిన కంట్రీ లేదు సోదరులారా. Number one country in the world Spain. స్పెయిన్లో ఏంటంటే సాయిల్ మనలాగా ప్రాపర్గా ఉండదు సోదరులారా. చాలా వాళ్ళకి ఏంటంటే హిల్లీ టైపు, రాకీ టైపు, వాళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్గా స్ట్రక్చర్ ఉంటుంది. Texture kind of structure, texture లాంటి సాయిల్ టోపోగ్రఫీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సోదరులారా. సో మోస్ట్లీ అక్కడ ఏంటంటే సోదరులారా ఈ గ్రో బ్యాగ్ సిస్టంలో వెళ్తూ ఉంటారు సోదరులారా. ఇది ఖచ్చితంగా సక్సెస్ అయింది. కానీ ఇది చేయాలంటే నీ చేతిలో ఒక ప్రొఫెషనల్ పర్సన్ ఉండాలి నీ చేతిలో. ఇది కనుక లార్జ్ క్వాంటిటీ రైతులు వేసుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు సోదరులారా. భూమిలో సిస్టమ్ వేరుంటుంది, ఈ బ్యాగుల్లో పెట్టే సిస్టమ్ వేరు ఉంటుంది. బ్యాగులు ఏంటంటే ఫుడ్ ఇస్తూ ఉండాలి, దాన్ని డ్రైన్ చేస్తూ ఉండాలి, ఫుడ్ ఇస్తూ ఉండాలి, దాన్ని డ్రైన్ చేస్తూ, ఇదే ప్యాటర్న్ అనమాట. వాటర్ ఎక్కువ ఇచ్చుకోకూడదు, పక్కా క్యాలిక్యులేషన్ ఉండాలి. ప్లస్ దీనికి ఏంటంటే మనము ప్రాపర్గా ఆటోమేషన్ అనేది ఒక చిన్న మిషన్ దొరుకుతుంది. అది ఫిక్స్ చేసుకోవటం ఏంటంటే డైలీ ఒక చెట్టుకి ఎన్ని లీటర్ల వాటర్ పడుతుంది అనేది ఒక ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అనమాట. సో అట్లా పెట్టుకొని చేసుకుంటే ఈ మెథడ్ అనేది రాబోయే రోజుల్లో సోదరులారా మన అగ్రికల్చర్లో మనకున్న విప్లవం, అంటే లైక్ మన కల్చర్లో మన అగ్రికల్చర్ సిస్టమ్ ఎలా డెవలప్ కావాలన్న సోదరులారా ఇది ఒక చిన్న నిదర్శనం సోదరులారా, గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం అంటే ఏదో కష్టమే, నో. ఇప్పుడు సైంటిఫిక్ అంటే సైంటిఫిక్గా వ్యవసాయం ఎలా చేయాలి, అది చేయటం వల్ల మనకు లాభమా నష్టమా ఏంటి. మీరు చూడండి సోదరులారా, ఈ మొక్కలు ఎంత హెల్దీగా ఆకులు చూస్తే మీరు ఎంత బేబీ ఆకులు కానీ, దాని స్టెమ్స్ కానీ, దాని కాండాలు కానీ, దాని బ్రాంచెస్ కానీ ఎంత సెన్సిటివ్గా ఎంత ఆరోగ్యంగా ఉన్నాయంటే సోదరులారా, ఇలాంటి మొక్కల్ని ఏంటంటే మీరు ఎక్కడైనా పెట్టి గ్రో బ్యాగులో పెట్టి పండించుకోవచ్చు సోదరులారా. మీరు ఎక్కడ ఏ కొండలైనా పెట్టినా ఈ పెంచుకోవచ్చు. లేదు నాకు మంచి భూమి కావాలి అవసరం లేదు. ప్లస్ ఇలా పెట్టుకోవటం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే నీకు కలుపు మొక్కల ప్రాబ్లం ఉండదు. కలుపు మొక్కలు కానీ, భూమి ఏమన్నా బాగలేదు కానీ, భూములు ఏమన్నా సరిగా ఆ మట్టి బాగోదు, ఈ మట్టి బాగోదు, ఇదేదో సాయిల్ లోమి సాయిల్, లేకపోతే దీంట్లో సున్నం ఎక్కువ ఉంది, దీంట్లో జిప్ ఇది ఉంది, అది చాలా చెప్పుకుంటూ ఉంటాం మనం. ఓకే, చౌడు భూములు అయ్యి అంటూ ఉంటాం. దీనికి ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. ఓకే, కలుపు ప్రాబ్లం ఉండదు. దీనికి రకరకాల ప్రాబ్లమ్స్ని మెయిన్ తట్టుకోవటానికి రకరకాల భూమిలో ఉండే బ్యాక్టీరియాలు, ఫంగలు, రకరకాల డిసీజ్ని, సాయిల్ బార్న్ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ ప్యాటర్న్ వెళ్ళాలి. రాబోయే రోజుల్లో అగ్రికల్చర్ అనేది ఈ ప్యాటర్న్కే వచ్చింది. ఏ పంట అయినా సరే సోదరులారా ఇదే నెంబర్ వన్ అనమాట. ఈవెన్ గ్రీన్ హౌస్లో చేసిన ఇదే సిస్టమ్ ఉంది, హైడ్రోపోనిక్స్ చేసిన ఇదే సిస్టమ్ ఉంది, వర్టికల్ చేసిన ఇదే సిస్టమ్ ఉంది సోదరులారా. మీరు ఏ పంట వేసుకోవాలన్నా కానీ ఈవెన్ ఫ్రూట్ క్రాప్స్ కూడా మన వాళ్ళు లైన్కి వచ్చేసారు, ఇట్లా రావాలన్నమాట. ఇది సిస్టమ్. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే నీకు వందకి వంద పర్సెంట్ క్యాలిక్యులేషన్ అనమాట. ఓహో, ఈ చెట్టుకి నాకు నలభై కేజీలు రావాలి, నలభై కేజీలు తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే నీకు సెన్సిటివ్ అంటే కొన్ని పారామీటర్స్ అంటే కొన్ని సాయిల్ ఈసీపీహెచ్స్ కానీ, ఫర్టిగేషన్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగల్ కానీ, ఇంకేదైనా ఇంకేదైనా ఏంటంటే నీకు ఒక ప్రాపర్గా ఏంటంటే దాన్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఏదో వచ్చాను చేశాను చేశానంటే పనులు కావు సోదరులా, దీన్ని కేర్ఫుల్గా చేసుకోవాలి. But hundred percent you will get the result సోదరులారా, ట్రస్ట్ మీ. దీన్ని దీంట్లో ఆరితేరి మామూలు చేసి వచ్చాను సోదరులు, అందుకని చెప్తున్నాను ఖచ్చితంగా డబ్బుంది దీంట్లో. మీరు చూడండి, ఒక్క మొక్క కూడా కనీసం చూడండి, ఒక్క స్పాట్స్లో మీరు చూడండి, అంత పెద్ద దానిమ్మ చెట్టులో ఆకు మీద ఒక్క మచ్చలేదు. అది క్వాలిటీ అనమాట. అంటే ఎంత గొప్పగా ఉంటుందో ఈ ప్రాక్టీస్ ఆలోచించండి మీరు. ఓకే, ఇలా చేసుకున్న సోదరులారా, ఈ విల్టు, ఈ బ్లైటు, ఈ దీనికోసం ఏడుతున్నాం చూడు రోజు కూర్చొని, దీంట్లో విల్ట్ గిల్ట్ విల్ట్ ఏమి రావు. ఇంకా ఇంకేం విల్ట్ ఉంది, ఇంకా భూమికి సంబంధం లేదు అసలుకి. దాని రూట్లు భూమిలోకే పోవాలి. దాని రూట్స్ ఏంటంటే, దాని రూట్ సిస్టమ్ అంతా కూడా ఏంటంటే బ్యాగుల్లోనే ఉంటుంది, బయటికి పోదు. ఇంకా ఆ రూట్ సిస్టమ్ ఈ మొక్కల్ని డ్యామేజ్ చేయదు, ఏం డ్యామేజ్ కాదు. ఈ దానిమ్మ మొక్క ఆ రూట్స్ అనేవి అంత పెద్ద భయంకరమైనవి కాదు, దీన్ని బొక్కలు పెట్టేసి బయటికి పోయేంత అంత కూడా ఉండదు అనమాట. ఆ రూట్స్ అక్కడే రొటేట్ అవుతూ ఉంటాయి అనమాట. ఎంతసేపు ఉన్నా కానీ ఆ దానిమ్మ యొక్క హండ్రెడ్ పర్సెంట్ దాని రూట్ సిస్టమ్ అంతా కూడా లోపలనే రొటేట్ అయ్యి రొటేట్ అయ్యి అక్కడే ఉండిపోద్ది అనమాట. కానీ చాలా సైంటిఫిక్ వేలో, చాలా ప్రొఫెషనల్ వేలో చేయాలి సోదరులారా. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మొక్క చచ్చిపోద్ది గ్యారంటీగా. చెప్పాను కదా మీకు ఇందాక ఏం చచ్చిపోతుంది. సో ఇవన్నీ చూసుకొని సోదరులా, ఇది ఒక కొత్త విషయము మీకు చూడొచ్చు, మీరు చూడండి. మీకు ఏమైనా ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి కూడా చేయొచ్చు మీరు. కానీ సాటిస్ఫాక్టరీ క్రాప్ ఉంది, బాగుంది ఇది. బ్యాగ్స్ ఎక్కడ దొరుకుతాయి, గ్రో బ్యాగ్స్ మీకు తెలిసే ఉండొచ్చు ఇది. బట్ దీనికి ఏంటంటే కట్టుకోవడానికి ఏంటంటే అటు చివర ఇటు చివర సేమ్ మనం ఇది చూసారు కదా, మనం ఏదైతే డ్రాగన్ ఫ్రూట్కి ఎలా కడతారో సేమ్ మన టమాటో కట్ట కడతారో అట్లనే అటు చివర ఇటు చివర కట్టుకోవాలి. సింపుల్గా ఏంటంటే బ్యాగ్స్ పెట్టుకుంటే బ్యాగ్స్లో ఒక హుక్ లాంటిది ఉంటుంది, దాంట్లో వైర్ తీసుకుంటే వెళ్ళి ఆ చివరికి ఈ చివరికి అట్లా కట్టుకుంటూ పోవటమే. చాలా ఈజీ జాబ్ ఇది. ఓకే, సో చూడండి సోదరులారా, ఇది ఏమైనా వర్కౌట్ అయితే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటిది కూడా మీరు వెళ్ళొచ్చు. బట్ నాకు తెలిసినంత వరకు the best technology అంతే. ఏది ప్రొఫెషనల్గా వెళ్తే. లేదు నేను నా ఇష్టం ఉన్నట్టు వెళ్తాను, నేను నేను రోజు పేడేస్తా పిండి వేస్తా అంటే పనులు కావు. దీనికి పేడ పిండ్లు అయి నడవవి. ఎందుకంటే పేడ వేయకూడదు, పిండి వేయకూడదు, కసువు మందులు ఎలాంటి ఇంకేం దీనికి ఉండవు అనమాట. అర్థమైందా? దీనికి కొంచెం పేడేసిన ఎసిడిటీ పెరిగిపోద్ది, ఈసీ పెరిగిపోద్ది, మొక్క బర్న్ అయిపోద్ది. అట్లా చాలా సమస్యలు ఉంటాయి. ఈ విధానం అనేది పర్ఫెక్ట్ విధానం సోదరులారా. రాబోయే రోజుల్లో అగ్రికల్చరల్లో విప్లవాత్మకమైన మార్పులు అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇదే మన కంట్రీ కానీ మన అగ్రికల్చర్ సిస్టాన్ని కానీ టర్నింగ్ చేసే సిస్టమ్ ఇదే సోదరులారా. ఏ కూరగాయలైనా వేసుకో, ఏ పండ్ల మొక్కలైనా పూల మొక్కలైనా ఎలాంటి కమర్షియల్ క్రాప్స్ అయినా ఈవెన్ ఎనీథింగ్ నువ్వు గ్రో చేయాలంటే ఈ ప్యాటర్న్లో పోవటం వల్లనే. ఇప్పుడు మీరు నెదర్లాండ్స్ చూస్తే సేమ్ ఇట్లనే ప్యాటర్న్, ఎందుకంటే కిందంతా భూమి అంతా పాయిజన్ అయిపోయింది, మొదలే రెడ్డిష్ అయిపోయింది మొత్తం. ఎందుకంటే పాయిజన్ అయిపోయింది కాబట్టి లోపలంతా కార్బన్ లేదు కాబట్టి వాళ్ళు చివరికి ఇట్లాంటి ప్యాటర్న్ వెళ్తున్నారు. అందరూ ఏంటంటే సేమ్ హైడ్రోపోనిక్ సిస్టమ్, బట్ వీళ్ళు ఏంటంటే కోకోపీట్ పెట్టుకోలేదు, దాని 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 స్థానంలో ఏంటంటే మట్టి పెట్టుకున్నారు. సో ఈ విధంగా సోదరులారా ఇది ఒక ప్యాటర్ను ఇలా గ్రో చేసుకోవచ్చు. ఇందులో మీరు చూడండి, మీరు అనొచ్చు ఏ దీంట్లో బ్యాగులు వేసుకుంటే కాండం సన్నగా ఉంటుందేమో, కాండం పెరగదేమో, కాండ కాడాలు గట్టిగా పెరగదేమో, ఎవరు చెప్పారు సోదరులారా, అన్నీ పెరిగినాయి చూడండి. నేను అన్నీ ఒత్తి చూపించి నేను అన్నీ కూడా వంచి చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. భూమిలో కంటే మొక్క వంద పర్సెంట్ ఆరోగ్యంగా ఉంది చూడండి మీరు. కాండం గట్టితనం కానీ, కాడల గట్టితనం కానీ, దాని కొమ్మల పెరుగుదల కానీ అసలు మీరు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో చూడండి. ఇవి చిన్న మొక్కలు సోదరులారా, one year below one year మొక్కలు అన్నమాట సోదరులు. ఎంత హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాయో చూడండి సోదరులా మీరు. సో ఇలాంటి ప్యాటర్న్ అనేది సోదరులారా హార్టికల్చర్లో, అగ్రికల్చర్లో విప్లవాత్మకమైన మార్పులు వస్తుంది. బట్ ఎవరైతే టెక్నాలజీ పరంగా చేయాలనుకుంటారో, టెక్నాలజీని చేతిలో తీసుకొని చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారు దీంట్లో, లేకపోతే ఫెయిల్ అవుతారు. గుర్తుపెట్టుకోండి. మట్టిలో చేసే విధానం వేరుంటుంది, దీంట్లో దీంట్లో ఏంటంటే ఏమన్నా రెయిన్ పడ్డా కానీ ఏం ప్రాబ్లం లేదు, వాటర్ ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ కింద దానికి డ్రైన్ పాయింట్స్ ఉన్నాయి, వాటర్ డ్రైన్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా సిస్టమ్స్ ఉన్నాయి సోదరులారా. మీకు బయట నుంచి ఏమన్నా రోగాలు ఉన్నా కానీ లోపల బాగు, ఇంకా భూమికి దానికి సంబంధం లేదు. ఇంకా గుర్తుపెట్టుకోండి, భూమికి దానికి సంబంధం లేకుండా చేయొచ్చు అనమాట. సో ఇది సోదరులారా.